ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ కర్రీ తయారీ విధానం ఎలానో చూద్దాం. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, పదండి వెళ్దాం.
ముందుగా స్టవ్ వెలిగించుకుందాం అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, పలావాకు అంటే అది మీ ఇష్టం అండి, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. రెండు లవంగాలు మొత్తం ఒకే నూనెలో వేసుకొని కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలండి. నేను ఇక్కడ వచ్చి నేను ముప్పావు కేజీ తీసుకున్నానండి చికెను. అల్లం పేస్టు అల్లం పేస్టు తాలింపులోనే వేసుకుంటే అల్లం పేస్టు మగ్గి చాలా రుచిగా ఉంటుందండి కూర. అల్లం పేస్టు చాలామంది చికెన్ ఉడికిన తర్వాత వేస్తారు, కానీ ముందే వేసుకుంటే ఏంటంటే ముందు వేసుకొని కొంచెం సేపు అల్లం పేస్ట్ మగ్గనిచ్చిన తర్వాత చికెన్ ముక్కలు వేసుకుంటే ఆ ఆ ఫ్లేవర్ మొత్తం ముక్కకు పట్టి ముక్క చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్కలు ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటే ముక్క చప్పదనంగా ఉంటుంది. అందుకని చెప్పి అల్లం పేస్ట్ మగ్గనివ్వాలి కొద్దిసేపు, ఒక ఐదు పది నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మగ్గిన తర్వాత దీంట్లో చికెన్ ముక్కలు వేసుకుంటే కూర టేస్ట్ సూపర్గా ఉంటుందండి, అద్దరిపోయిద్ది అసలు. చాలామంది ఏం చేస్తారంటే చికెన్ సగం ముప్పావుల వంతు ఉడికిన తర్వాత అల్లం పేస్టు, కొబ్బరి ఇవన్నీ వేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తేనే కదండి కూర ఎలా ఉండేది మీకు అర్థమయ్యేది. ఒకసారి ట్రై చేయండి. అలా వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకొని దాంట్లోనే కారం, అంటే కారం మీ రుచికి సరిపడా, మీరు ఎంతైతే తింటారో అంత. నేనైతే రెండు మూడు స్పూన్లు వేస్తున్నా, ఎందుకంటే చికెన్ కాబట్టి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందుకని చెప్పి నేను కారం ఎక్కువే వేస్తానండి కొంచెం. చికెన్ వరకు చికెన్ కానీ మటన్ కానీ కారం ఎక్కువ ఉంటేనే ఆ కూర టేస్ట్ ఉంటుంది. కొద్ది ఒక ఐదు పది నిమిషాలు మగ్గనిద్దాము. మగ్గనిచ్చిన తర్వాత ఇదిగో చూడండి, అందులో ఉన్న వాటర్ మొత్తం పైకి వస్తాయండి. వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదు ఈ చికెన్లో, దానిలో ఉన్న వాటరే సరిపోతాయి. లేదు సరిపోలేదు అనుకుంటే ఏదో కొంచెం సరిపోనప్పుడు మీకు కొంచెం కూర పులుసుగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి, లేదంటే దాంట్లో ఉన్న వాటరే సరిపోతాయండి. దీంట్లో పొడి మసాలా, ఇది ధనియాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, లవంగాలు, చెక్క, చక్కగా కలిపి మొత్తం పట్టి నేను మిక్సీ వేసుకున్నానండి వీటిని. పొడి మసాలా షాప్లో కొనే కంటే మనం సొంతగా పట్టుకుంటేనే బాగుంటుందండి. అందుకని చెప్పి నేను సొంతగానే పట్టుకుంటా. మసాలా వేసిన తర్వాత మళ్ళీ పది నిమిషాలు ఉడకనిచ్చి లాస్ట్లో కొత్తిమీర. చూడండి, చూడటానికి కూర ఎంత బాగుందో అసలుకి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కొంచెం పలసగా కావాలనుకుంటే కొంచెం వాటర్, లేదంటే ఇలా పులుసుగా ఉండే కంటే కూర గుత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.